ఉపాధ్యాయులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడుకోలు జరుపుకుంటున్నందుకు చాలా బాధగా ఉంది. ఒకప్పటి క్లాస్ టీచర్ అయిన జనార్దన్ సార్ గారికి నా హృదయపూర్వక వందనాలు. మాకు ఈ మాత్రం మ్యాథ్స్ వచ్చంటే దానికి కారణం జనార్దన్ సార్. జనార్దన్ సార్ వారు బదిలీ మీద వెళ్ళినందుకు నాకు చాలా బాధగా ఉంది. తర్వాత రాజేశం సార్. టైం అంటే రాజేశం సార్, ఎందుకంటే స్కూల్కి ఎప్పుడు టైంకి వచ్చేవారు. మాకు 8th క్లాస్లో క్లాస్ టీచర్గా ఉన్నారు. ఫిజిక్స్ మీద భయం పోగొట్టింది కూడా రాజేశం సారే. సార్ వీడుకోలు చెప్తున్నందుకు చాలా బాధగా ఉంది. రాజన్న సార్ మాకు సోషల్ చెప్పేవారు. క్లాస్ మధ్యలో పాటలు పాడుకుంటూ లెసన్ చెప్పేవారు. సార్ ఎప్పుడు మాకు ఉత్సాహాన్ని కలిగించేవారు. రాజన్న సార్ ఎప్పుడు మమ్మల్ని ప్రేమగా చూసుకునేవారు. కానీ ఇప్పుడు సార్ పాఠాలు మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. సన్లత మేడం గారు 8th క్లాస్లో మాకు మ్యాథ్స్ చెప్పేవారు. మేడం అంటే మాకు చాలా భయం, ఎందుకంటే ఎప్పుడు భయపెడుతుండే. కానీ మేడం ఎందుకు భయపెట్టిందో ఇప్పుడు అర్థమైంది. Thank you.